ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యై నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా శ్రీ అంగారక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభించాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసం కృష్ణ చతుర్దశి మంగళవారం. బహుళ చతుర్దశి, కృష్ణ చతుర్దశి అంటారు. అందుకనే దీనిని కృష్ణ అంగారక చతుర్దశి అంటారు. ఈరోజు మంగళవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు, అలాగే రోహిణీ నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషముల వరకు, తదుపరి మృగశిర నక్షత్రం. అమృత గడియలు ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషం నుండి పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు, అలాగే వర్జ్యం ఉదయం ఆరు గంటల యాభై ఒక్క నిమిషం వరకు, అట్లాగే అమృత గడియలు తిరిగి రాత్రి తెల్లవారుజామున మూడు గంటల పది నిమిషముల నుండి నాలుగు గంటల నలభై ఒక్క నిమిషం వరకు, వర్జ్యం సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషముల నుండి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషముల నుండి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు, తిరిగి రాత్రి పది గంటల యాభై ఐదు నిమిషముల నుండి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషములు. ఈరోజు కృష్ణ అంగారక చతుర్దశి. కుజదోషములు, ఆరోగ్య సమస్యలు, ఋతుక్రమణ దోషములు, భూ వివాదములు పరిష్కారం కొరకు ఈరోజు మన narsingole దివ్యక్షేత్రములో అశ్వత్థ వృక్ష సమీపములో త్రికోణాకార మండల మధ్యలో వెలిసినటువంటి అంగారక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఉత్తమం. అవకాశం ఉన్నటువంటి వారు స్వయంగా కానీ, అవకాశం లేనటువంటి వారు ఫోన్ ద్వారా కానీ పూర్తి వివరాలు తెలియజేసి స్వామివారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి దివ్య కృపకు మీరు పాత్రులు కాగలరని ఆశిస్తూ ఈరోజు మంత్రం ఓం సాం శ్రీం శరవణ భవాయ శివసుబ్రహ్మణ్యాయ నమః. ఈ యొక్క మంత్రమును ఇరవై ఒక్క పర్యాయతులు లేక నూట ఎనిమిది పర్యాయతులు పఠిస్తారని, అట్లాగే ఆడగధాన్యము ఆడగధాన్యము అనగా కందిపప్పు ఏడు కేజీలు కానీ ఇరవై ఒక్క కేజీలు కానీ స్వామివారి సమక్షంలో దాన రూపంలో సమర్పించటము, ఈరోజు మందార పుష్పములతో భగవంతుని అర్థించటము అర్చించటము చాలా ప్రధానమని తెలియజేస్తూ ప్రయాణం సాగిస్తున్నటువంటి వారు ఎరుపు రంగు వస్త్రమును ధరించుట చాలా ఉత్తమమని మరొకసారి తెలియజేస్తూ అదృష్టమైన సంఖ్యగా మూడవ నెంబర్ పరిగణలోకి తీసుకుంటారని భావిస్తూ ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎగ్జామ్స్ రాసినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత సాధించాలని, సాధిస్తారని ఆశిస్తూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుషేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ, ఈరోజు చాలా శక్తివంతమైన రోజు, బహుళపక్షం. అట్లాగే నక్షత్ర ప్రకారం చంద్రుని నక్షత్రమైన రోహిణి నక్షత్రం, మధ్యాహ్నం ద్విపర నక్షత్రం మృగశిర నక్షత్రం, చతుర్దశి మంగళవారం కలిసి రావడం, కృష్ణ అంగారక చతుర్దశి. ఈరోజు తప్పకుండా అవకాశం ఉన్నటువంటి వారు నర్సింగోలు దివ్యక్షేత్రంలో వెలిసినటువంటి భగవంతుణ్ణి నమస్కారం దర్శనం చేసుకోవటం కానీ, అభిషేకాలు నిర్వహించడం కానీ, హోమాలు నిర్వహించడం కానీ చేసి పూర్తి సఫలీకృతులవుతారని భావిస్తూ మీ గురుస్వామి నర్సింగోలు. ఆయుష్మాన్ భవ.